అందరికీ hi. School of Ascension welcomes you all. మీ ఆధ్యాత్మిక సాధన సహాయంతో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు సాఫీగా సాగిపోతోంది అనుకుంటున్నాను. ఈరోజు Ascension విత్ బాడీ అనే దృగ్విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Twelve twenty one ascension portal భూమిపై ఓపెన్ అయ్యాక ఎవరికైనా ఉండవలసిన ఒకే ఒక లక్ష్యం భూమి అనే ఈ డైమెన్షన్ నుంచి తదుపరి డైమెన్షన్కి ఎదగడం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా. ఈ పని కోసం twelve twenty one ascension portal energies ఎలా ఉపయోగించుకోవాలి? రెండు వేల ఇరవై ఐదులో అందరము రెండు నెలలు ఎంతో వర్క్ చేసి ట్వెల్వ్ ట్వంటీ వన్ Ascension పోర్టల్ని సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసుకున్నాం కదండి. మరి మన పని యొక్క ఫలితాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు అనే ప్రశ్న ఎప్పుడైనా వేసుకున్నారా? మీరెలా ఉపయోగించుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. నేను సరదాగా తెలుసుకోవాలనుకుంటున్నాను. భూమి కొన్ని వేల సంవత్సరాల నుంచి Ascension ఎనర్జీస్ రిసీవ్ చేసుకోలేకపోయింది. ఇరవై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి ధారాళంగా వస్తున్న Ascension ఎనర్జీస్ ఎలా ఉపయోగించుకోవచ్చు అనే దాంట్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదటిది, మీ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవడం. అదేంటండి, మా గురించి మేము తెలుసుకోకుండానే ఇన్నాళ్ళు ఉన్నామా? ఇన్ని జన్మలు గడిపేశామా అని ప్రశ్నిస్తున్నారా నన్ను? అవునేమో, ఎవరికి తెలుసు? ఎందుకంటారా? మీ స్వయం అంటే మీ సంపూర్ణత్వం, మీ టోటాలిటీ గురించి ఎంత తెలుసు మీకు? ఎంత తెలుసుకుంటే సరిపోతుంది ఈ డైమెన్షన్ దాటడానికి? ఇప్పుడు ఆన్సర్ దొరికేసిందా మీ గురించి మీరు పూర్తిగా ఇంకా తెలుసుకోవాలని? మరైతే ఎలా తెలుసుకోవాలి? ఎన్నోసార్లు నేను చెప్పే పద్ధతి రెయిన్బో బ్రిడ్జ్ టెక్నిక్. ఇది జ్వాలాకుల్ మహర్షి అసెండ్ అయిన విధానం. అంటే మీ హయ్యర్ సెల్ఫ్ని ఈ పర్సనాలిటీలోకి దించే విధానం, అంటే Ascension విత్ బాడీ సాగించే విధానం. అవునా అండి, మరి నాకు తెలియదే ఆర్బిటి అంటారా?
ఎలా చేయాలో తెలిసినా చాలామంది ఆర్బిటి సాధనలో పెట్టటం లేదు. నీదేముందులేండి. మరెలా అంటే మరొక కొత్త ధ్యాన పద్ధతి ఉంది. అదే మీ భవిష్యత్తు స్వరూపంతో అనుసంధానం కోసం ధ్యానం. ఈ ధ్యానంలో మీ ఊర్ధ్వాత్మని ఈ భౌతిక శరీరంలోకి, భౌతిక తలంలోకి యాంకర్ చేస్తూ మర్జ్ చేయడం. కన్నులు తెరచి మీ ఊర్ధ్వాత్మ శక్తులు భూమి అంతా వ్యాప్తి చేయడం అనే పద్ధతి కూడా ఉంది. సో ఇప్పటి వరకు కన్నులు మూసుకుని చేసిన విజువలైజేషన్ కన్నులు తెరిచి ఈ భౌతిక తలాన్ని చూస్తూ ఇక్కడ సృష్టి చేస్తూ భౌతిక వాస్తవంలో సహసృష్టికర్తలుగా మారిపోతున్నాము. ఇలా మారిపోయి ద ఈవెంట్కి ప్రస్తుత క్షణానికి ఉన్న టైం గ్యాప్ని తగ్గిస్తూ ఫాస్ట్ టైం లైన్ని వ్యక్తపరిచే ఎనర్జీ ప్రస్తావన కూడా ఉంది. ద ఈవెంట్ని అతి తొందరగా మేనిఫెస్ట్ చేసే ప్రక్రియ ఇది. ఈ ఫాస్ట్ టైం లైన్ని ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉండే ఎనర్జీస్ ఈ ధ్యానం ద్వారా యాంకర్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు Ascension ఎనర్జీస్ని ఉపయోగించుకునే మరొక అవకాశం చూద్దాం. రెండవది, Ascension విత్ బాడీ సిద్ధింప చేసుకోవడానికి మీ యొక్క అన్ని శరీరాలను, చక్రాలను సాధ్యమైనంత ఎక్కువగా క్లీన్ చేసుకుంటూ సిద్ధం చేసుకోవడం. ఇందులో ముఖ్యంగా మానసిక, భావావేశ శరీరాలను షాడో వర్క్ ద్వారా, అంటే వదిలించుకోవాల్సినవి వదిలించుకుంటూ అతి ఎక్కువగా డిటాచ్మెంట్ విత్ అన్నెసరీ ఎమోషన్స్ సాధన చేయడం. మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏ ఎమోషన్ని ఫీల్ అవుతున్నా, ఇవి అసెన్షన్కి మనల్ని ఎంత దగ్గర చేస్తున్నాయి అనే క్వశ్చన్ వేసుకుంటూ ఉండండి. నవ్వొస్తుందా ఏంటి? అయితే ఇంకిక్కడ ఫుల్ డిటాచ్మెంట్ అంటారా? ఇక్కడ ఉండి ఫీల్ అవుతున్నది, ఆలోచిస్తున్నది ఏది అసెన్షన్కి పనికిరాదని తెలిసిపోయిందా? మరేం చేద్దామంటారైతే? మానసిక భావావేశాలను క్లీన్ చేసుకోవడమే, క్లియర్గా ఉంచుకోవడమే. అలా అయితే మరొక అవకాశం ఏంటో తెలుసుకుందాం. మూడో విషయం, సరియైన సమయంలో సరియైన విధానంలో సహాయం అడగడం. ఎవరిని అడగాలి? ఏమని అడగాలి? ఎక్కడ అడగాలి? ఎలా అడగాలి? ఎన్నిసార్లు అడగాలి? ఎంతకాలం అడగాలి? ఇలా ఎన్నో ప్రశ్నలు కదా.
బయట ఎవర్నీ అడగద్దు. ఇన్ని సంవత్సరాలు బయటను తిరిగాం, బయటను అడిగాం. ఇప్పటికైనా మీ హయ్యర్ సెల్ఫ్ని కిందకి దిగి మీ లోపలికి, అంటే మీ వ్యక్తిత్వం, అంటే మీ భౌతిక శరీరంలోకి ప్రవేశించమని అడగండి. ప్రవేశించమని చెప్పండి. కమాండ్ చెయ్యండి. ఇప్పుడు Ascension పోర్టల్ ఓపెన్గానే ఉంది. క్రిందకి రమ్మని చెప్పండి. మీ లోపలికి రమ్మని చెప్పండి. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అని పాట పాడి మరీ పిలవండి. ఏంటి మేడం, నేను మగ శరీరంలో ఉన్నా మహాలక్ష్మి అనలేను కదా, నేనెలా పిలవాలి అని అడుగుతున్నారా? ఏ హలో, మగ శరీరంలో ఉన్నా కూడా మీరు మహాలక్ష్మనే పిలవాలి. ఎందుకంటారా? ఈ భూమి మీద మనందరిలో ఉన్నది పురుష పుంగవ శక్తులే కదా. మరి రావాల్సింది స్త్రీ శక్తే కదా. అప్పుడే కదా బ్యాలెన్సింగ్ మాస్కులైన్ అండ్ ఫెమినైన్. అప్పుడు కదా Ascension. మరి పిలవండి మీ స్త్రీ శక్తిని, మీ మహాలక్ష్మిని. ప్రేమతో పిలుస్తారో అథారిటీతో పిలుస్తారో మీ ఇష్టం. ఎలా పిలవాలి అంటారా? రెయిన్బో బ్రిడ్జ్ టెక్నిక్ ద్వారా అవ్వచ్చు, లేదా మీ భవిష్యత్ స్వరూపంతో అనుసంధానం కోసం ధ్యానం ద్వారా. ఈ ధ్యానం యొక్క వీడియో లింక్ క్రిందన ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. ఈ ధ్యానం రోజూ చేయండి, కనీసం ఒక్కసారైనా. ఇంకా ఏ విధానాలలో సహాయం అడగాలంటే కాంతి బలగాలని command twelve twenty one, command clear space వంటివి అవసరమైన సమయాల్లో బయటికి కమాండ్స్ చెబుతూ పిలవండి. గట్టిగా చెప్పలేకపోయినా కనీసం నెమ్మదిగానైనా బయటికి చెప్పండి. గుర్తుపెట్టుకోండి, అవసరమైనప్పుడే ఉపయోగించాలి. అలా కాకుండా సమయం సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఈ కమాండ్స్ చెబితే నాన్నాపులి కథలా అయిపోతుంది. ఎన్నిసార్లైనా యూజ్ చేయండి వీటిని. మీ యొక్క పర్సనల్ ఎనర్జీస్ మీ పరిస్థితిని బట్టి సెట్ చేయబడాలంటే కమాండ్ ట్వెల్వ్ ట్వంటీ వన్ మూడు సార్లు చెప్పండి. మీ పరిస్థితులలో లర్కర్ ఇంటర్ఫరెన్స్ తొలగించాలంటే కమాండ్ క్లియర్ స్పేస్ మూడు సార్లు చెప్పండి. ఇదండి కమాండ్స్ యూజ్ చేసే విధానం. మరి ఇంకొక అవకాశం, నాలుగో విషయం, మీ మాస్క్ని తొలగించడం. ఏంటి మాస్క్ ఏంటి, ఏమీ లేదే అనుకుంటున్నారా? ఎవరికోసం దేనికోసమో మొహానికి మాస్క్ వేసుకునే జీవిస్తున్నాం. ఈ మాస్క్ తీస్తే అసలు స్వరూపం బయటపడుతుంది. అసలైన మిమ్మల్ని సంఘం ముందు కానీ కుటుంబం ముందు కానీ చూపించడం ఇష్టం లేక అది ఒకటి వేసుకున్నారనే విషయం మర్చిపోయి చాలా గట్టిగా మాస్క్ని మీ మొహంలో, మీ శరీరంలో ఒక భాగంగా మార్చేసుకున్నారు. మీరెంతగా మాస్క్తో మమేకమైపోతే అంతగా కష్టం మరి దానిని తీసేయడం. అసలు దీన్ని ఎందుకు తీయాలి, ఎవరి కోసం తీయాలి? మీ భవిష్యత్ స్వరూపం అంటే మీ హయ్యర్ సెల్ఫ్ మీతో ఇంటిగ్రేట్ అవ్వాలంటే మాస్క్ ఉంటే కుదరదు. మీ Ascension విత్ బాడీ కోసమే తీసేయాలి. అసలు ఎప్పుడు ఎందుకు దీనిని వేసుకున్నారో గుర్తు తెచ్చుకోవడానికి పని పెట్టండి. మీకు చిన్నతనంలోనే మీ ఇంట్లో వాళ్లే ప్రోత్సహించి మాస్క్ వేసుకునేటట్టు చేసేశారు. ఇక్కడ ఇలా మాట్లాడకూడదు, ఇలా ఉండకూడదు, అలా అనకూడదు, ఎమోషన్స్ బయట పెట్టకూడదు, మంచిగా అనిపించుకోవాలి, పరువేమవ్వాలి, సంఘం ఏమంటుంది, సంస్కారం లేదా, ఇలా ఎన్నో మాటలతో చేతలతో అసలైన మిమ్మల్ని మీ నుంచి దూరం చేసేశారు. ఆ పనిని మీకు మీరు కూడా కంటిన్యూ చేశారు భయాల వలన. Twelve twenty one ascension portal energies ఉపయోగించి మరలా మిమ్మల్ని మీకు పరిచయం చేసుకోవడం మొదలుపెట్టారా? కష్టమో నష్టమో మీరు మీలా ఉండండి. నెమ్మదిగానే ఆర్గ్యుమెంట్ లేకుండా మీరిదే, మీరిలానే ఉండాలనుకుంటున్నారు, మీరిలానే పనిచేయాలనుకుంటున్నారు, ఇన్నాళ్ళు జీవించింది మీరు కాదు అని చెబుతూ మీ కంటగట్టబడిన మాస్క్ని తొలగించండి. మీ స్వరూపాన్ని మీకై మీరు పరిచయం చేసుకోండి ధైర్యంగా. మీరు అవలక్షణాలతో, తక్కువ స్థాయి ఆలోచనలతో ఉన్నా కూడా మిమ్మల్ని మీరు అంగీకరించుకుని మారండి. దీనికోసం సహాయం చేయమని Ascension పోర్టల్ ఎనర్జీస్ని అడగండి. ఈ డైమెన్షన్లో సృష్టింపబడిన మాస్క్ని ఇక్కడే ఇప్పుడే వదిలేస్తున్నా అని చెప్పండి. నెక్స్ట్ డైమెన్షన్కి ఎదగడానికి మీరు రెడీ అని ఎలుగెత్తి చెప్పండి. Simply leave the mask and walk further. ఇంకొక అవకాశం Ascension పోర్టల్ ఎనర్జీస్ ద్వారా.
ఐదవ విషయం, అబండెన్స్ మేనిఫెస్టేషన్ చేయడం. ఎన్నోసార్లు ఎంతోమంది ఎన్నో విధానాలలో ప్రస్తావించడం జరిగింది దీని గురించి. ఈసారి ఇంకో విధానం గురించి తెలుసుకుందాం. ఎప్పుడూ కన్నులు మూసుకుని ఇన్వొకేషన్ లేదా అఫర్మేషన్ చెబుతూ విజువలైజేషన్ చేస్తూ ట్రై చేస్తున్నారు కదా అనంతత్వం గురించి. ఈసారి కళ్ళు తెరిచి ఎనర్జీని భౌతిక తలంలోకి యాంకర్ చేస్తూ స్ప్రెడ్ చేయడం ట్రై చేయండి. ఎలా అంటారా? మీ భవిష్యత్ స్వరూపంతో అనుసంధానించే ధ్యానంలో మీ హయ్యర్ సెల్ఫ్తో మీరు మర్జ్ అయ్యాక ఆ ఎనర్జీస్ని కళ్ళు తెరిచి మీ చుట్టూ ఉన్న ప్రాంతమంతా వ్యాప్తి చేయమని సూచన ఉంటుంది. మరి మీతో మీ హయ్యర్ సెల్ఫ్ మర్జ్ అంటే మీరు మీ హయ్యర్ సెల్ఫ్గా మారిపోయారు. ఇక్కడ ఉన్న మీకు అనంతత్వం కష్టమేమో కానీ మీ హయ్యర్ సెల్ఫ్కి కాదు కదా. అన్నిటిలోని అనంతత్వాన్ని తనలో నింపుకున్నదే హయ్యర్ సెల్ఫ్ అంటే. అంటే మీకు అనంతంగా ఏది కావాలో అది చేతులలో పట్టుకుని ఉన్న మీ భవిష్యత్ స్వరూపం మీతో మర్జ్ అయ్యి కన్నులు తెరిచి ఎనర్జీస్ స్ప్రెడ్ చేస్తున్నప్పుడు అదే స్వరూపం ఈ భౌతిక ప్రపంచంలో చలాకీగా తిరిగేస్తున్నట్టు చూడండి. ఉదాహరణ, మీకు ఆరోగ్యం అనంతంగా కావాలి. మీ హయ్యర్ సెల్ఫ్ చెంగు చెంగుమని మీతో మర్జ్ అయిపోయి మీరదే అయిపోయి అలా చెంగు చెంగుమని మీ ఇల్లు, మీ ఊరు, మీ రాష్ట్రం, మీ దేశం, భూమంతా తిరిగేస్తున్నట్లు దృశ్య రూపంలో చూడండి. అదే డబ్బు కావాలంటే బుట్టల నిండా, బ్యాగుల నిండా డబ్బు కట్టలు, నాణాలు, బంగారం, వెండి పట్టుకుని గల్లు గల్లుమని మీ వైపు మీ హయ్యర్ సెల్ఫ్ వచ్చి మీతో మర్జ్ అయిపోయి ఈ భౌతిక తలమంతా తిరిగేస్తున్నట్టు కన్నులు తెరిచి దృశ్య కావ్యంగా రచించండి. ఎన్నో చేశాం, ఇది కూడా చేస్తే పోయేదేముంది, వస్తే వచ్చేస్తుంది అంతే కదా. మీ హయ్యర్ సెల్ఫే ఇక్కడ భౌతిక తలంలో నడియాడుతున్నట్టు మీ కళ్లతో మీరు మేనిఫెస్ట్ చెయ్యండి. ఇలా కదా భౌతిక తలాన్ని మన హయ్యర్ సెల్ఫ్ కంట్రోల్లోకి తీసుకురావడం అనేది. ఒక్కసారి ఊహించండి, ధ్యానులందరి ఊర్ధ్వాత్మ రాకతో భూమి దగదగమని మెరిసిపోతూ ఉంటుంది. మరి Ascension వేవ్ మొదలవ్వటమే జరుగుతుంది. ఇది కదా భౌతిక తలాన్ని ఏలడమంటే. మరొక అవకాశం గురించి తెలుసుకుందాం.
ఆరవ విషయం, ఒక ధ్యానిగా మీరు ఇప్పుడు ఏ ఆధ్యాత్మిక పనులు చేయాలి? ధ్యానం ఎలానూ చేసుకుంటాం, ఆపై పుస్తకాలు చదువుకుంటాం. ఆధ్యాత్మిక ప్రచారం చేయాలా? అందరితో చేయించాలా? పక్కవాళ్ళు ఎలా ఆధ్యాత్మిక జీవితం జీవిస్తున్నారో చూసి అనుసరించాలా? అయ్యో వాళ్ళు ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, నేనేం చెయ్యాలి అని కంగారుగా ఉంటున్నాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్థం అవ్వాల్సిన పాయింట్, ఎవరి ఆధ్యాత్మిక ప్రయాణం వారిది, ఎవరి ఎవల్యూషన్లో వాళ్ళు ఉంటారు. అందరూ యునీక్ కదా. సో పక్క వాళ్ళను చూసి కంగారు పడాల్సింది లేదు. వాళ్ళ ప్రచారం చేస్తున్నారు కదా, మీరు చెయ్యకపోతే మీకు నష్టం కలుగుతుంది లేదా ఏదో కోల్పోతారు అనే అపోహలోంచి బయటకు రండి. మీ లోపల అనాహత చక్రం ఏం చెబుతోంది? అనాహత చక్రం యాక్టివేట్ అయ్యిందా? అసలు అదేమైనా చెబుతోందా? మీరు అందుకోగలుగుతున్నారా? ఇది తెలుసుకోండి ముందుగా. ఇవి జరగకపోతే వీటి మీద ఫోకస్ పెట్టండి. మొట్టమొదటగా అనాహత చక్రం ఓపెన్ చెయ్యండి, యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఎలా అంటారా? అడగండి మీ హయ్యర్ సెల్ఫ్ని. పూర్తిగా అనాహత చక్రం యాక్టివ్గా ఉన్న మీ హయ్యర్ సెల్ఫ్ మీ దగ్గరికి వచ్చి మీలో మర్జ్ అయిపోయింది. మరొక అవకాశం గురించి తెలుసుకుందాం. ఏడవది, Ascension పోర్టల్ ఎనర్జీస్ యూజ్ చేసుకుని సఫరింగ్ ఎనర్జీస్లోంచి ఎంత తొందరగా బయటపడుతున్నారు? మీ అవగాహన పరిజ్ఞానం ఎంత పెరిగింది? అసలు మీకు సఫరింగ్ ఎందుకుంటుంది? మీ తప్పిదాల వలన మీరు సఫర్ అవుతున్నారా? పొరపాటు మీదైతే సారీ చెబితే సరిపోతుంది కదా. అవగాహన లోపం వల్ల ఇలా జరిగిందని ఎదుటి వ్యక్తికి చెబితే మీరు సఫరింగ్లోంచి బయటపడతారు. వారు అర్థం చేసుకుంటే వారికి పెయిన్ ఉండదు. అదే వేరే వాళ్ళు తప్పులు చేస్తే, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళదే తప్పు అని అనుకుంటూ మీరెందుకు సఫర్ అవడం? మిస్టేక్ ఉన్న దగ్గర సఫరింగ్ ఉంటుంది, అక్కడే పెయిన్ ఉద్భవిస్తుంది. మీరు పెయిన్ అనుభవించాల్సిన అవసరం లేదు కదా. ఎదుటివారి తప్పిదం వల్ల నష్టం జరిగితే చేతనైనంత సెట్ చెయ్యండి. కుదరకపోతే వదిలేసి ముందుకు సాగిపోవడమే ఎలాగోలాగా. బాధ సృష్టించుకుంటూ మోస్తూ అదే ఎనర్జీ సుడిగుండంలో ఉండాల్సిన అవసరం లేదు. మరి మీకు ఇటువంటి అవగాహన పరిజ్ఞానం పెరగాలి Ascension పోర్టల్ ఎనర్జీస్ ఉపయోగించుకుంటే.
అన్ని విషయాలు సూక్ష్మ స్థాయిలో అర్థమవుతాయి. స్థూల స్థాయిలో విషయజ్ఞానం పెరుగుతుంది. Micro level understanding helps you to know the big picture. మీ యొక్క భవిష్యత్ స్వయంతో అనుసంధానం కోసం ధ్యానం గురించి చెపుదామని ఈ వీడియో చేస్తున్న సమయంలో Cobra నుంచి మరి ఒక ధ్యాన పద్ధతి కూడా విడుదలవ్వడం జరిగింది. ఇది భూమి యొక్క గోల్డెన్ టైం లైన్కి సంబంధించింది. మీ యొక్క బంగారు టైం లైన్కి కూడా సంబంధం ఇది. మీకెవరికైతే మార్గనిర్దేశం అనిపిస్తుందో వారందరూ ఈ ధ్యానాన్ని ఎన్నిసార్లు అనిపిస్తే అన్నిసార్లు చేయమని కాంతి బలగాలు కోరుతున్నారు. తద్వారా మీ యొక్క జీవితాలకి అలాగే భూగ్రహానికి సంబంధించిన బంగారు టైం లైన్ అనేది యాంకర్ అవ్వడం మొదలవుతుంది ఈ క్షణం నుంచి. కిందనున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ధ్యాన పద్ధతి ఇవ్వడం జరుగుతుంది. అది ఒకసారి చదువుకుని ఆ ప్రకారం మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు విజువలైజేషన్ చేస్తూ ఉండండి. కనులు తెరిచి కూడా ఈ విజువలైజేషన్ని ప్రాక్టీస్ చేయండి. ప్రతి క్షణము మీ జీవితం మరింత అద్భుతంగా మరింత అద్భుతంగా మారుతూ హీల్ అవుతూ ప్రేమ మరియు అనంతత్వం మీ దగ్గరికి వస్తున్నట్టు విజువలైజ్ చేయండి. మీ రోజులు, నెలలు బ్రహ్మాండంగా సాగిపోతూ మీ కలలన్నీ ఫుల్ఫిల్ అవుతున్నట్టు ఊహిస్తూ ఉండండి. ఇదే పరిస్థితి భూమి మీద అందరికీ లభిస్తున్నట్టు భూమి యొక్క పరిస్థితి కూడా మరింతగా ఉత్తమోత్తమంగా మారిపోతూ సంఘర్షణలన్నీ పరిష్కరించబడుతూ ప్రపంచవ్యాప్తంగా అవేకనింగ్ అనేది మొదలయ్యి భూమికి సంబంధించి కొత్త స్వర్ణయుగం ఉద్భవిస్తున్నట్టు విజువలైజ్ చేయండి. మీ యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల సూపర్ ఫాస్ట్గా ఉంటూ అద్భుతమైన మార్పులకి గురి కావడానికి అవసరమైన గ్రహాల కలయికలు, ఎనర్జీల సముదాయం మార్చి ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదలయ్యి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు మీకు అవైలబుల్గా ఉంటాయి. మరి ఈ ఎనర్జీలను ఉపయోగించుకొని అత్యున్నతమైన ఆధ్యాత్మిక ఎదుగుదల మీ జీవితాల్లో చూపించడానికి సిద్ధమవ్వండి.
మళ్ళీ షురు ఎనర్జీస్ మేనిఫెస్టేషన్. అన్నిటికీ ఒకటే పరిష్కారం, అదే మీ భవిష్యత్ స్వరూపంతో అనుసంధానం కోసం ధ్యానం. ఈ గైడెడ్ Meditation లింక్ ఈ వీడియో క్రిందన ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నది. ఏంటి ఇంత ఇంపార్టెంటా ఈ Meditation అని అనిపిస్తోందా? అవునండి, చాలా అంటే చాలా. సప్త సముద్రాల అవతల మర్రి చెట్టు తొర్రలో ఉన్న చిలక లాంటిది ఈ ధ్యానం. దీనిని ఉపయోగించి భూమి మీద Ascension విత్ బాడీకి రంగం సిద్ధం చెయ్యండి. మీ ఈ ఎనర్జీ వోర్టెక్స్తో భూమి దద్దరిల్లిపోవాలి. మీ కాంతి యొక్క ఫ్లాష్తో డార్క్నెస్ కరిగి కాంతితో మర్జ్ అయిపోవాలి. ఇదిలాగే జరగాలి, ఇదిలాగే జరుగుతుంది, ఇదిలాగే జరిగిపోయింది. విజయం కాంతిదే.